గత 40 ఏళ్ల నుండి బతుకమ్మ కుంటను కొంతమంది రాజకీయ నాయకులు కబ్జాకు గురి చేశారని, అలాంటి స్థలాన్ని తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడంపై సీఎం రేవంత్ రెడ్డిని మాజీ పార్లమెంటు సభ్యులు v hanumantha rao అభినందించారు. అంబర్పేట బతుకమ్మ కుంటలో జరుగుతున్న హైడ్రా పనులకు మాజీ పార్లమెంటు సభ్యులు హనుమంతరావు అంబర్పేట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే రోహిన్ రెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా హనుమంతరావు మాట్లాడుతూ, మా తాతల కాలంలో ఇక్కడే బతుకమ్మ కుంట చెరువులో నేను ఈతలు కొట్టడం జరిగిందని గుర్తు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కల్వకుంట్ల కవిత ఇక్కడ నిజమైన బతుకమ్మ కుంటను వదిలి దేశ విదేశాల్లో బతుకమ్మలో ఆడటంపై ఎద్దేవా చేశారు. నరేంద్ర మోదీ తనకు తాను ఓబీసీ నాయకుడినని చెప్పి బీసీలకు ఇంతవరకు చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పరిపాలనా హయాంలో బీసీలకు రిజర్వేషన్లను ప్రత్యేక మంత్రిత్వ శాఖను కూడా ఏర్పాటు చేసిందని తెలిపారు. పేద ప్రజల పరిస్థితులను తెలుసుకుని నిజమైన పరిపాలన చేసి ప్రజలకు అనుగుణంగా ఉండే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని కొనియాడారు.
హైడా నిర్మించిన తర్వాత రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఫస్ట్ సక్సెస్ ఇది. గత 35-40 ఏళ్ళ నుంచి బతుకమ్మ కుంటను కొందరు ల్యాండ్ గ్రాబర్స్ కబ్జా చేశారు. కానీ కంటిన్యూస్గా లాస్ట్ 35-40 ఇయర్స్ ఫైట్ చేసి ఇవాళ నేను ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకు చెప్తున్నంటే ఇది కబ్జా చేసి ఇండ్లు కట్టాలని చూసిండ్రు. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఏదైతే తరతరాల మా నాన్నమ్మ మా పెద్దమ్మలు ఆడినటువంటి బతుకమ్మను కబ్జా చేసి మీదికెళ్ళి ఏమంటున్నారు, ఈడ బతుకమ్మ కుంటనే లేదంటున్నారు. ఎవరు బతుకమ్మ కుంట కబ్జా చేసినటువంటి మీరు ఇప్పుడే చూసిండ్రు. అది ఒక 2 అడుగులు కొట్టంగానే నీళ్ళు ఎందుకు వస్తున్నాయి? ఇది కుంట కాబట్టి నీళ్ళు ఎప్పుడు ఉంటాయి కాబట్టి వచ్చింది. దీనికి కారణం ఏంటంటే మా ప్రాంతంలో గతంలో ఉన్న ప్రభుత్వం కవిత గారు జీవితాంతం ఆమె నేనే బతుకమ్మ అని మన భారతదేశంలో కాదు అమెరికా లండన్లో కూడా ఆడింది. ఒరిజినల్ బతుకమ్మ కుంటకేమో ల్యాండ్ గ్రాబర్కు సపోర్ట్ చేసింది. కనుక దీని విజయం ఎవరికి పోతుంది? రేవంత్ రెడ్డి గారికి పోతుంది. వారు తప్పనిసరిగా చేస్తున్నారు, మొదలుపెట్టారు. ఇవాళ మా ఆడపడుచులు కూడా బతుకమ్మ ఆడుతున్నారు. దీనికి కారణం, దీంతో పాటు ఆయన ఒకటి మంచి పని కూడా చేసిండు. యావత్ భారతదేశంలో నరేంద్ర మోడీ తనకు తాను ఓబీసీ లీడర్ అంటాడు. నేను 3 సార్లు కలిసిన, ఓసారి 60, ఓసారి 80, ఓసారి 85 మంది కలిసినాం. మేము ఆ జనాభా ప్రకారంగా మాకు ఏది రిజర్వేషన్ ఇవ్వాలి, అదేవిధంగా మాకున్న జనాభా కొత్త ఒక సెపరేట్ మినిస్ట్రీ మొన్న అదే రాహుల్ గాంధీ సోనియా గాంధీ చేసింది. ఆనాడు రిజర్వేషన్ కొట్టేసిండ్రు ఏది ఐఐటి ఐఐఎంలో. కానీ సోనియా గాంధీకి పోయి చెప్పిన, madam supreme court was denied, ఇక మీరే సాయం చేయాలి, ఆల్టర్నేట్ సుప్రీంకోర్టుకి ఏది పార్లమెంటు. ఆ అమ్మ చెప్పింది ఎవరికి, మన్మోహన్ సింగ్ చెప్పింది, బిల్లు పెడితే పాస్ అయిందా లేదా? కనుక ఇవాళ ఐఐటి ఐఐఎంలో కొన్ని వేల మంది పిల్లలు చదువుతున్నారు, All India Institute of Medical సైన్స్లో చదువుతున్నారు. ఇక్కడ ఏదైతే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు మ్యారథాన్ వాక్ 4500 కిలోమీటర్లు నడిచిన తర్వాత ప్రజల సమస్య తెలుసుకున్నాడు. నిరుద్యోగ సమస్య, అట్టడుగున్నటువంటి బడుగు బలమైన సాకలు వారు, మంగళ వాళ్ళు ఏ విధంగా బతుకుతున్నారు, ఎస్సీతో పాటు వాళ్ళ గతి ఏంది అని తెలుసుకొని ఎక్స్రే అన్నాడు. దాన్ని నిజంగానే ఇవాళ యావత్ భారతదేశంలో దిక్సూచి అయిండు రేవంత్ రెడ్డి. కులగన చేసిన ఏకైక మునగాడు ఎవరంటే అది రేవంత్ రెడ్డి. దానికి కూడా నేను ఉదయపూర్గా ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా నా ఉదయపూర్గా ధన్యవాదాలు. ఇది నిజంగానే ఆర్ఎస్ఎస్కు, బీజేపీకి, అదేవిధంగా బీఆర్ఎస్ వాళ్ళకు కోరేది ఒకటే, మీరు మీ రాష్ట్రాలలో మీరు ఇంప్లిమెంట్ చేస్తారా లేదా, అక్కడ చేయండి. ఎంతసేపటికి రేవంత్ రెడ్డిని తిట్టడం, రాహుల్ గాంధీని తిట్టడం, సోనియా గాంధీని, ఇందిరాగాంధీని తిట్టడం కాదు. ఇవాళ ప్రజలు కోరుకుంటున్నారు. గతంలో అంటే సెల్ ఫోన్లు లేవు, వీడియో లేదు, మీడియా లేదు, కనుక ఇవాళ వచ్చింది కనుక అందరికీ తెలిసిపోయింది, రాజకీయ చైతన్యం వచ్చింది కాబట్టి వాళ్ళ రిజర్వేషన్ ఇవాళ దాంతోపాటు ఏది మందకృష్ణ మాదిగ కొన్ని తరాలుగా కొట్లాడి అట్టడుగున వారికి కూడా న్యాయం చేసిండు.